ఈయన పేరు డాక్టర్ సలీం అలీ. భారతదేశంలోని మొట్టమొదటి పక్షి పరిశోధకుడు. ఈయన జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు ఆయన పక్షులపై పరిశోధనలు చేసేలా మార్చాయి. బాల్యంలో అనుకోకుండా సలీం గారు పక్షిని చంపారు. అప్పుడు ఆ పక్షి ఆయన వింతగా కనిపించింది. జరిగిన విషయాన్ని తన మామయ్యకి చెప్తారు. దీంతో ఆ పక్షి వివరాలు తెలుసుకోవడానికి బిఎన్హెచ్ఎస్ లో పనిచేస్తున్న మిల్లర్ అనే వ్యక్తి దగ్గరికి తీసుకెళ్లడంతో అక్కడున్న పక్షి జాతులను సలీంకు చూపిస్తారు. అలా ఆ పక్షులపై ఇష్టాన్ని పెంచుకుంటారు డాక్టర్ సలీం గారు. జంతు శాస్త్రంలో చదువు పూర్తి చేసిన తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఆరులో బొంబాయిలోని నేచురల్ సొసైటీలో గైడ్గా చేరారు. దీంతో అక్కడి వాతావరణం ఆయనను పక్షులపై మరింత ప్రేమను పెంచింది. అంతేకాదు, గొంతుపైన పసుపు రంగు పిచ్చుకలు అంటే విల్లర్ బర్డ్స్ పైన చేసిన పరిశోధనకు ఆధారంగా రాసిన the Book of Indian Birds పుస్తకం ప్రపంచవ్యాప్తంగా ఆయన ప్రత్యేక గుర్తింపు తెచ్చింది. ఆయన చేసిన పరిశోధనకు గాను భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పద్మభూషణ్, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పద్మ విభూషణ్ వంటి పురస్కారాలతో సత్కరించింది.